వాక్యము నేర్చుకోవాలి, బైబిల్లో ఉన్న విషయాలు తెలుసుకోవాలని ఒక ఆశతో రోజు ఒక 3 అధ్యాయాలు మరియు ఆదివారం 7 అధ్యాయాలు చదవడం ప్రారంభించాడు. అలా తన మొట్టమొదటిసారి బైబిల్ చదవడం పూర్తి చేసిన తర్వాత చాలా సంతోషపడ్డాడు. ఒక రోజుకి 200 పేజీలు చదవడం ప్రారంభమైంది. అలా ఒక సంవత్సరంలో 50 సార్లు చదివాడు. 4 సంవత్సరాల్లో 200 సార్లు బైబిల్ చదవడం పూర్తి చేశాడు. అప్పుడు ఆయనకి జార్జ్ ముల్లర్ అనే గొప్ప సేవకుడు గుర్తొచ్చాడు. ఎందుకంటే ఆయన కూడా 200 సార్లు బైబిల్ని చదివినాడు కాబట్టి. ఓ రకంగా ఆయన కూడా ఈయనకి ఒక ఇన్స్పిరేషన్. అయితే ఈయన అప్పటితో ఆగలేదు, 500 సార్లు చదవాలనుకున్నాడు. అలా చదివిన తర్వాత 1000 సార్లు చదవాలనుకున్నాడు. తను మొట్టమొదటిసారి ప్రారంభించినటువంటి సమయం నుంచి 63 సంవత్సరాల్లో మొత్తము 1025 సార్లు బైబిల్ని చదివి ముగించాడు.